బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సరదాగా బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటారు. ఇంతలో రోహిణి వాళ్ళ మావయ్య అక్కడికి వచ్చి, అబ్బా ఎంత బాగుందో కదా ఇలా చూడడానికి అని చెప్పేసి అయితే మటన్ కొస్తు మస్తాన్లా మాట్లాడుతూ ఉంటాడు. అది వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం, ఏంటి మీరు ఎప్పుడు మటన్ కోసం మేకల కోసమే మాట్లాడుతున్నారు, మీరేమైనా మటన్ కొట్టు మస్తానా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ మామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి వాళ్ళ మామయ్య మాత్రం వీడిని ఎలాగోలాగా కన్విన్స్ చేయాలి నా మాటల మా మాటలతో అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మేక ఆకుల్ని తింటుంది, ఆ మేకనే నేను తింటాను కదా అందుకే ఆ భాష వచ్చేసిందేమో అని చెప్పేసి అయితే కవర్ చేస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అవునా అలాగా అని చెప్పేసి అయితే మళ్ళీ సరదాగా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో బాలు వాళ్ళ మామ దగ్గరికి వచ్చి తినిపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ మాత్రం ఇలా అందరము ఒకే చోట ఉన్నాం కదరా, ఒక ఫోటో దిగితే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యం అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే అవునా నీ కోరికను నేను తీరుస్తాను కదా అని చెప్పేసి అయితే ఫోటోగ్రాఫర్ని తీసుకొని వచ్చి అక్కడ అందరినీ నించుని పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం అందరూ మామూలుగా నించోవడం కాదు, ఇలా చేతులు పెట్టండి అని చెప్పేసి అయితే అందరికీ అది పెట్టిస్తూ ఉంటుంది. అలా ఒకరి చేతుల్లో ఒకరిని పెట్టించి లవ్ సింబల్ లాగా చేయించుతూ ఉంటుంది. ఇప్పుడు బాగుంది కదా, ఇప్పుడు ఫోటో దిగుదామా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరితో అలా లవ్ సింబల్ లాగా పెట్టించి ఫోటో దిగిస్తూ ఉంటుంది. అలా వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా ఆ ఫోటోని దిగి ఆనందిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.